హాయ్, అందరికీ నమస్కారం. నేను doctor Sirisha, pulmonologist, Srivari hospital, Atmakur. అదేంటి మేడం రివర్స్ నడుస్తున్నారు అనుకుంటున్నారా? అవును, ముందుకు నడవటం కన్నా రివర్స్ వాకింగ్ చేస్తే, అంటే వెనక్కి నడుస్తూ ఉంటుంటే aerobic capacity exercise వల్ల వచ్చే బెనిఫిట్స్ ఎక్కువని పరిశోధనలో తేలింది. నేను బెంగళూరులో వర్క్ చేసినప్పుడు ఒక మెడికల్ కాలేజ్లో ఒక వంద మంది పైగా వాలంటీర్స్ మీద ఈ విధంగా చే రీసెర్చ్ చేయడం జరిగింది. ఆరు నిమిషాలు కరెక్ట్గా పాతది అంటే వే నడవటానికి సిక్స్ మినిట్స్ నడవటానికి సిక్స్ మినిట్ వాక్ టెస్ట్ అంటారు. కరెక్ట్గా వే అది క్రియేట్ చేసుకొని ఒకే మనిషిని ఆరు నిమిషాలు టైం ఇచ్చి ముందుకు నడవమని చెప్పి, మామూలుగా నడవమని చెప్పి heart rate, B P, oxygen అది చూడటం జరిగింది. అదేవిధంగా కొంతసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత అదే పర్సన్ని వెనక్కి నడవమని చెప్పడం జరిగింది. ఆబ్వియస్గా ముందుకు నడిచినా కన్నా సరే వెనక్కి నడిచి వెనక్కి నడవటం వల్ల తక్కువ దూరం నడుస్తారు ఒకే టైంలో. అట్లా తక్కువ దూరం నడిచినా సరే హార్ట్ రేట్ అనేది వెనక్కి నడవటం వల్ల ఎక్కువ పెరిగింది. అంటే హార్ట్ రేట్ ఎక్కువ పెరిగింది కాబట్టి ఏరోబిక్ ఎక్సర్సైజ్ ముందుకు నడవటం కన్నా వెనక్కి నడవటం వల్ల ఎక్కువ ఎక్సర్సైజ్ జరిగిందని అర్థం. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇట్లా రివర్స్ వాకింగ్ వల్ల. కాళ్ళలోని కండరాలు కూడా కొన్ని పుష్టిగా అవుతాయి. ప్రొవైడెడ్ ఏం చేయాలంటే ఆ పాత్లో ఏమి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. మనతో పాటు ఎవరన్నా గైడ్ చేయాలి, ఎవరన్నా అడ్డొస్తున్నా సరే. సో ఇన్ని బెనిఫిట్స్ ఉండటం వల్ల, వెనక్కి నడవటం వల్ల ఇంకా ఫిజికల్ హెల్తే కాకుండా మానసికంగా కూడా బాగా ఇంప్రూవ్ అవుతాం. mental health కూడా చాలా యూస్ఫుల్ ఇది. ఇంకా మన కండరాలు ఉంటాయి కదా, కండరాలు కూడా బాగా దృఢంగా తయారవుతాయి. పిక్కలు కానివ్వండి, ఏమైనా సరే. ఇంకా వెన్నుముక కూడా బెటర్గా, వాటి ఫ్లెక్సిబిలిటీ కూడా అంటే వంగే శక్తి కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. మనకి ఎవరికైనా ఆర్థరైటిస్ అవి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా యూస్ఫుల్ అని చెప్పేసి చాలా రీసెర్చ్లో తేలింది. మీరు గూగుల్లో కనుక వెతికినట్టయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మీరు నేను చేసిన రీసెర్చ్ కూడా చూడవచ్చు. సో ఈ రోజు నుంచి అందరూ సరదాగా కాసేపు వెనక్కి నడుద్దాం. మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Thank you.